Hi friends, ఇక్కడ చూస్తున్న టెంపుల్ పంచారామ క్షేత్రాలలో ఒకటైన ద్రాక్షారామంలో గల శ్రీ భీమేశ్వర స్వామివారి టెంపుల్ అన్నమాట. ఇది ఆలయం యొక్క ఎంట్రన్స్. ఇక్కడ శ్రీ మాణిక్యాంబాదేవి అమ్మవారి సమేత భీమేశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. ఈ draksharamam వచ్చి పంచారామ క్షేత్రాలలో నాలుగవ క్షేత్రం. అంతేకాకుండా ఈ draksharamam దక్షిణ కాశీగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ draksharamam మనకు కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ఉంటుంది. ఇక్కడ దక్షయజ్ఞం జరిగింది. ఇది దక్ష ప్రజాపతి యొక్క నివాస స్థలం కాబట్టి ఈ క్షేత్రాన్ని దక్షారామం అని, కాలక్రమేణా ద్రాక్షారామం అని పిలుస్తున్నారు. ఇక్కడ నుంచి టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంటర్ అవుతాము. ఇక్కడ భీమేశ్వర స్వామి యొక్క లింగం 14 అడుగుల పొడవుతో స్ఫటిక రూపంలో ఉంటుంది. పురాణాల ప్రకారం చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని మాత్రమే కాకుండా సామర్లకోటలో ఉన్న భీమేశ్వర స్వామి ఆలయాన్ని కూడా ఈ చాళుక్య భీముడే నిర్మించాడండి. అందువల్ల ఈ రెండింటి నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. ఆలయం మొత్తం చుట్టూ రాతి స్తంభాలతో నిర్మించబడి ఉంటుంది. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత రెండు అంతస్తుల్లో ఉండడం, చుట్టూ ఉన్న ప్రాంగణం కూడా రాతి స్తంభాలతో రెండు అంతస్తుల్లోనే మనకు కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని 1200 సంవత్సరాల క్రితమే తూర్పు చాళుక్యుల రాజు అయిన చాళుక్య భీముడు నిర్మించాడు. అలాగే ఈ ఆలయానికి నాలుగు దిక్కుల్లో నాలుగు ఎంట్రన్స్లలో గోపురాలు మనకు కనిపిస్తాయి. స్వామివారికి అభిషేకాలన్నీ కూడా పై అంతస్తులో జరుగుతాయి. కింద అంతస్తులో స్వామివారి చీకటి కోణం ఉంటుంది. ఇక్కడే మనకు శ్రీ మాణిక్యాంబాదేవి అమ్మవారు అష్టశక్తి పీఠాల్లో 12వ పీఠంగా కొలువై ఉన్నారు. ఈ మెట్ల ద్వారా మనం పైన దర్శించుకోవడానికి ఉచిత దర్శన మార్గం ఇక్కడ ఇచ్చారండి. ద్రాక్షారామంలో ఈ ఆలయాన్ని పోలి ఉన్న మరొక ఆలయమే మనకు సామర్లకోటలోని శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి వారి ఆలయం. ఆ వీడియోని కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇక్కడ నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామన్నమాట. యాక్చువల్గా ఈ క్షేత్రం పంచారామ క్షేత్రాల్లో ఒకటి కాబట్టి ఈ శివాలయానికి కార్తీక మాసం అలాగే శివరాత్రి పర్వదినాల్లో భక్తులతో చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తాము.
పై అంతస్తు నుంచి దేవాలయం బయట ప్రాంగణం అన్నమాట. ఇదంతా కనిపిస్తున్నదే మనకి రావి చెట్టు. ఇక ఈ రావి చెట్టు విషయానికి వచ్చినట్లయితే అతి పురాతనమైనది, దాదాపు 1000 సంవత్సరాల క్రితం నాటిది. ఈ రావి చెట్టు చుట్టూ మనకు సర్పాల ప్రతిమలు దర్శనమిస్తాయి. ఇది రావి చెట్టు ఎదురుగా గల ధ్వజస్తంభం. దీనికి ఎదురుగా తులసికోట ఉంటుంది. దానికి ఎదురుగానే మనకి నందీశ్వరుడు కనిపిస్తాడు. ఇక ఇక్కడి నుంచి నందీశ్వరుని చూసినట్లయితే స్వామివారికి ఎదురుగా, అంటే చీకటి కోణానికి ఎదురుగా ఈ నందీశ్వరుడు ఉంటారన్నమాట. ఇక్కడ రాతితో చెక్కిన స్తంభాలు కూడా ఎంతో అద్భుతంగా చాలా నైపుణ్యంతో చెక్కబడి ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రీతిలో ఉన్నట్లు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కుడివైపున కనిపిస్తున్న ఆలయం అన్నపూర్ణాదేవి విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆలయం. ఇక్కడే మనం నక్షత్ర ఆకారపు గుర్తుగల తాబేళ్లను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.